And uh, namaste all of you. Welcome to World Breastfeeding Week, and uh, we are celebrating August one to seventh. So ఈ యొక్క టాపిక్ స్పెషల్గా మనం తెలుగులో తీసుకుంటానికి సెషన్స్ రీజన్ ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనేటువంటి ఉద్దేశంతో మనం ఈ సెషన్స్ తెలుగులోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. And two thousand twenty four యొక్క థీమ్ ఏంటంటే closing the gap, breast feeding support for all. అంటే ప్రతి ఒక్క తల్లికి మరియు ఒక శిశువుకి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కానివ్వండి, అవి ఏవైనా కానివ్వండి, వాటి యొక్క గ్యాప్ ను ఫిల్ చేసేటందుకు ఎడ్యుకేషన్ ద్వారా మనం ఆ యొక్క గ్యాప్ ని ఫిల్ చేయవచ్చు అనమాట. So welcome to day second. ఈ రోజు మనం తెలుసుకోబోయేటువంటి చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే ఆ నేడు మన తల్లులకి మీన్స్ ఇప్పుడున్నటువంటి మదర్స్ కి అందరికీ ఎదురయ్యేటువంటి కొన్ని సాధారణ సమస్యలు మరియు సవాళ్ళను కూడా అనుకోవచ్చు, పరిష్కరించడం కోసం మనం చర్చించబోతున్నాము. ముఖ్యంగా ఈ వీడియోలో బిడ్డను పాలు పట్టడంలో వచ్చేటువంటి సమస్యల్ని ఎలా అధిగమించాలనేది వివరించబోతున్నాము. అండ్ మైసెల్ఫ్ పద్మా కత్తి, నేను ఒక హోలిస్టిక్ హెల్త్ కోచ్ని మరియు డైటీషియన్ కూడా. సో ఈ యొక్క జర్నీ సెవెన్ డేస్ జర్నీలో కంప్లీట్ గా మేము మీకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోను షేర్ చేయడం జరుగుతుంది. ఈ ఇందులో ఈ ప్ర ముఖ్యంగా ఇప్పుడు మనం సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలనేది తెలుసుకోబోతున్నాము ఫర్ గుడ్ లైఫ్ ఛానల్ ద్వారా. సో ఈ రోజు మనం ముందుకున్నటువంటి స్పీకర్ సౌమ్య బొండ్ల. ఓకే, తను హోలిస్టిక్ న్యూట్రిషన్ కోచ్ మరియు డైటీషియన్ కూడా. She is based from Hyderabad. Soumya madam, can you introduce yourself?
Yeah! Thank you Padma ma'am. Me audience అందరికీ నన్ను ఇంట్రడ్యూస్ చేసినందుకు. నా పేరు సౌమ్య బుందేలా. నేను హైదరాబాద్లో వర్క్ చేస్తున్నానండి as a holistic nutrition coach కింద. So shall I move ahead with the topic ma'am? Yeah!
Yes Soumya, you can.
So ఈ వారం మనం అందరం తల్లిపాల అవగాహన వారం కింద జరుపుకుంటున్నామండి. ఈ సందర్భంగా తల్లిపాలలు ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఎదురయ్యే సమస్యలు ఏవైతే ఉంటాయో దాని గురించి తెలుసుకోవటం అండ్ దాని యొక్క పరిష్కారం ఏంటనేది ఇవాళ మనం చర్చించుకోబోతున్నాము. ఆ దాని భాగంగానే అసలు తల్లులకి ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి ఆ పిల్లలకి పాలించేటప్పుడు ఆ ఏంటనేది వాళ్ళు చూద్దాం.
సో చాలా కామన్ గా ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే అండి, ఆ, చాలా మందికి ఇనీషియల్ గా బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఆ, ఇదివరకు రోజుల్లో అంటే చాలా మంది ఉండేవాళ్ళు చెప్పడానికి, పెద్దవాళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీస్ లో ఉండేవాళ్ళు. ఒకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు వాళ్ళ ఇంటి నుంచే ఉండేవాళ్ళు వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే చూడటానికి. కానీ ఈ రోజుల్లో అంత న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవటం, ఆ చాలా మంది ఇక్కడ సిటీస్ లో ఉండటం వలన వాళ్ళకి తెలియటం లేదు ఇట్లాంటి సమస్యలు వస్తే ఏం చేయాలి, దానికి ఏంటి పరిష్కారం ఉందనేది కూడా తెలియటం లేదు. ఆ సో కొన్ని కామన్ ప్రాబ్లమ్స్ ఇవాళ మనం డిస్కస్ చేస్తున్నాం. అది ఏంటంటే సోర్ నిప్పల్స్ అండి. అంటే ఫీడింగ్ ఇస్తున్నప్పుడు, అంటే పిల్లలకి పాలు ఇస్తున్నప్పుడు తల్లికి నిప్పుల్స్ లో పెయిన్ అనేది కొంతమంది చాలా సివియర్ గా చూస్తూ ఉంటాం. అసలు అది ఎందుకు వస్తుంది, ఆ ఏంటి దానికి రీజన్స్ అనేది చూద్దాం. దాంతో పాటుగా బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ అనేది, అంటే బ్రెస్ట్ లో హెవీనెస్ అనేది పెరగటం, అది ఒక common problem. And milk ducts, milk ఇచ్చేటప్పుడు కొన్ని డక్ట్స్ లో మిల్క్ అనేది చాలా ఆ, ఆ, గడ్డలాగా అయిపోవటం బ్రెస్ట్ లో, అండ్ దాన్ని ఎట్లా రిలీజ్ చేయాలి అనేది తెలియదు. అండ్ చాలా మందికి ఉండే ఇంకో కామన్ సమస్య ఏంటంటే నాకు మిల్క్ లేవేమో అన్నట్టుగా ఆ, చాలా మంది చెప్తూ ఉంటారు. అంటే మిల్క్ సప్లై చాలా లో ఉందేమో అని చెప్పేసేసి. ఎందుకంటే బేబీ తీసుకుంటూ ఉంటుంది ఫీడింగ్, చాలా మంది తల్లులకి తెలియదు వాళ్ళకి సరిపోతుందా సరిపోవట్లేదా. అండ్ ఆల్వేస్ ఇది ఒక పెద్ద డౌట్ అనమాట, ఏదైనా లో ఉందా నా మిల్క్ సప్లై అని చెప్పేసి. ఒకవేళ ఉంటే ఏం చేయాలి దానికనేది వాళ్ళు డిస్కస్ చేసుకున్నామండి. యా, ఫస్ట్ థింగ్ వచ్చేసి సోర్ నిప్పుల్స్ అండి. ఇది ఇనీషియల్ గా డెలివరీ అయిన వెంటనే ఎప్పుడైతే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది స్టార్ట్ చేస్తారో అప్పుడు చాలా మంది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. స్టార్టింగ్ ఆఫ్ బ్రెస్ట్ ఫీడింగ్ జర్నీలో వాళ్ళది ఆ సోర్ నిప్పుల్స్ అనేది ఆ, వాళ్ళు ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అన్నమాట. అది దేని వల్ల అవుతుంది? ఆ ఎందుకంటే అది డీప్ లాచ్ అనేది, అంటే పిల్లలకి పాలు పట్టిస్తున్నప్పుడు ఆ తల్లి వాళ్ళ యొక్క స్తన్యాన్ని ఎలా ఇవ్వాలి అనేది వాళ్ళకి తెలియనప్పుడు, ఆ ఫర్ ఎగ్జాంపుల్ ఒక బేబీకి ఫీడ్ చేస్తున్నప్పుడు బేబీ ఒక నిప్పుల్ పార్ట్ని పట్టుకుని సక్ చేస్తుంది అనుకోండి, దానివల్ల చాలా పెయిన్ అనేది కలుగుతుంది. ఇప్పుడు మీరు బ్రెస్ట్ ని చూసినట్టయితే కనుక నిప్పుల్ పార్ట్ ఉంటుంది, ఏరియోలా పార్ట్ అంటే నిప్పుల్ చుట్టూ ఉండే డార్క్ రీజియన్ ఏరియోలా అంటాం అనమాట. ఎప్పుడైతే ఆ ఏరియోలా పార్ట్ ని మనం వాళ్ళకి లాచ్ చేయించినప్పుడు బేబీ కూడా మిల్క్ అనేది ఈజీగా వెళ్తుంది, మదర్ కి కూడా అంత పెయిన్ గా అనేది ఉండదు అనమాట. అది కాకుండా వాళ్ళ నిప్పుల్నే పట్టుకున్నట్టయితే కనుక అది చాలా అంటే చాలా పెయిన్ క్రియేట్ చేస్తుంది. అలానే ఇన్నిసార్లు ఫీడ్ చేసినప్పుడు నిప్పుల్స్ లో క్రాక్స్ అనేవి రావటం, అండ్ డ్రైనెస్ కి గురవటం, దాని వల్ల కూడా ఆ సోర్ నిప్పుల్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇనీషియల్ గా సిజేరియన్ సెక్షన్ అయిన వాళ్ళు, అంటే సి సెక్షన్ అయిన వాళ్ళు, వాళ్ళు లేగిసి వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఫీడింగ్ ఇవ్వలేరు కాబట్టి వాళ్ళలో ఈ సమస్య అనేది చాలా చూస్తూ ఉంటాం. సో ఎవరైతే కేర్ టేకర్స్ ఉంటారో, ఎదర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా వాళ్ళు ఆ, న్యూ మదర్స్కి, కొత్తగా తల్లులకి ఎవరికైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేస్తే మాత్రం ఈ ప్రాబ్లం అనేది చాలా మటుకు ప్రివెంట్ చేయొచ్చు మనం. అసలు డీప్ లాచింగ్ అనేది ఎట్లా చేయించాలి ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ స్లైడ్లో చూపిస్తాను. First of all breast feeding చేసినప్పుడు కొన్ని మెజర్స్ తీసుకోవటం వలన ఈ సోర్ నిప్పుల్స్ అనేవి మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు. సో ఫీడింగ్ అయిపోయిన తర్వాత ప్రతిసారి మదర్ అనేది కొంచెం ప్లెయిన్ వాటర్ తోటి జస్ట్ వాళ్ళు బ్రెస్ట్ అన్నిటిని క్లీన్ చేసుకుని దాన్ని డ్రైగా ఉంచటం వలన చాలా వరకు ఈ సోర్ నిప్పుల్స్ అనేది అవాయిడ్ చేయొచ్చు. ఇంకొంతమంది ఏంటంటే స్టార్టింగ్లో మదర్స్ ఫీడ్ చేస్తున్నప్పుడు ఒక బ్రెస్ట్ నుంచి ఫీడ్ చేస్తుంటే ఇంకో బ్రెస్ట్లో లీక్ అవ్వటం మిల్క్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అది కొంచెం ఇబ్బందికరంగా ఉండటం వలన వాళ్ళు ఏం చేస్తారంటే బ్రెస్ట్ ప్యాడ్స్ అనేవి యూజ్ చేయడం చేస్తూ ఉంటారు కొంతమంది. ఆ బ్రెస్ట్ ప్యాడ్ అంతా ఆ మిల్క్ని సోక్ చేసేసుకుంటుంది. అది సోక్ చేస్తుంది కానీ ఆ తడి అనేది అదే ఏరియాలో ఉండిపోవటం వలన ఆ అది బ్రెస్ట్ అనేది సాగీగా అయిపోవటం, అక్కడ ఇన్ఫెక్షన్స్ అనేది క్రియేట్ అవటం జరుగుతుంది అనమాట. సో ఎంత వీలైతే అంత కాటన్ గా ఉన్న బట్టలు వేసుకోవటం వలన మీకు ఎయిర్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ మీకు ఇవన్నీ సోర్ నిప్పుల్స్ అనేది కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఈ సోర్ నిప్పుల్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది మరి ఎలా తెలుస్తుంది మదర్కి? ఆ చిన్నపిల్లలు ఓరల్ థ్రష్ అనేది చూస్తాం. నోట్లో ఒక తెల్లగా ఉంటుంది నాలుక అంతా కూడా వాళ్ళకి, ఆ క్లీన్ చేసినా కూడా పోదు. సో అలా ఎక్కువ ఉన్నప్పుడు అది ఒక ఈస్ట్ ఇన్ఫెక్షన్ అనమాట. అది ఛాన్స్ ఏంటంటే ఫీడ్ చేసినప్పుడు అది మదర్ బ్రెస్ట్ కూడా ట్రాన్స్ఫర్ అయ్యి ఆ నిప్పుల్స్ లో పెయిన్ అనేది కాజ్ చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఒకవేళ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ ఇట్లా ఉంటే కనుక డాక్టర్ సహాయం తీసుకుని కొంచెం మెడిసిన్స్ యూస్ చేయడం వలన దీన్ని చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు. సో సోర్ నిప్పుల్స్ ఉన్నప్పుడు మరి ఎలాంటి క్రీమ్స్ లేవా, ఈ పెయిన్ ని మరి ఏం చేయాలి అని అంటే దీనికి సింపుల్ ఉన్నాయండి రెండు థింగ్స్. మదర్ ఎక్స్ప్రెస్ చేసిన తన మిల్క్ నే తను అప్లై చేయటం వలన చాలా మటుకు వాళ్ళకి ఆ సోర్ నిప్పుల్స్ అనే పెయిన్ అనేది తగ్గించుకోవచ్చు. లేదు అనుకుంటే కోకోనట్ ఆయిల్ ఒకటి యూజ్ చేయొచ్చు. ఫీడింగ్ అయిపోయిన తర్వాత ప్లెయిన్ కోకోనట్ ఆయిల్ రాస్తే అది ఏం కాదు. చాలా ఆయింట్మెంట్స్ లాంటివి, చాలా క్రీమ్స్ లాంటివి అవైలబుల్ ఉన్నాయి. బట్ అది రాసుకోవడం వల్ల ఏంటంటే they are not breast feeding friendly అనమాట. అంటే మళ్ళీ వాళ్ళు బ్రెస్ట్ ఫీడ్ చేస్తున్నప్పుడు దాన్ని మొత్తం తుడిచేసేసి ఇవ్వాల్సి ఉంటుంది బేబీకి. ఇలా ఎన్నిసార్లు తుడవడం వలన ఇంకా డ్రైనెస్ పెరిగి ఇంకా పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి so always stick to the natural things, either breast milk కానివ్వండి, లేదంటే కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తే చాలా చాలా మంచిది. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు వార్మ్ కంప్రెస్ ఇవ్వటం వలన చాలా మటుకు పెయిన్ కూడా తగ్గించవచ్చు అండ్ ఈజీగా ఆ ఫ్లో అనేది ఉంటుంది అనమాట. అలానే బ్రెస్ట్ ఫీడింగ్ కంప్లీట్ అయిన తర్వాత కోల్డ్ కంప్రెస్ తోటి మీరు బ్రెస్ట్ ని కనుక ఇది చేస్తే ఆ పెయిన్ అనేది మీకు చాలా వరకు తెలియకుండా ఉంటుంది. ఎట్ the same time చాలా మటుకు నర్సింగ్ మదర్స్ అంటే కొత్తగా తల్లి పాలిస్తున్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ సపోర్ట్ కోసం అని చెప్పేసి చాలా బ్రాస్ అనేవి అవి యూస్ చేస్తూ ఉంటారు. ఇవి హార్ష్ కెమికల్స్ ఉన్న డిటర్జెంట్స్ తో ఎక్కువ వాష్ చేయకుండా మీరు వాషింగ్ చేస్తున్నప్పుడు కొంచెం సాల్ట్ అండ్ వెనిగర్ వేస్తే ఒకవేళ మీకు ఈ let down టైంలో ఏమైనా మిల్క్ ట్రేసెస్ ఏమైనా ఉన్నా కూడా ఆ, దాంట్లో ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ కాజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సాల్ట్ అండ్ వెనిగర్ వాటర్లో మీరు మీ యొక్క ఇన్నర్ వేర్స్ని కనుక మీరు క్లీన్ చేసుకుంటే it will be one nice thing. So next thing is you know how to create a deep latch. ఇందాక అనుకున్నాము ఆ డీప్ లాచ్ అనేది ఎలా ఫామ్ చేయాలి. డీప్ లాచ్ అనేది ఫామ్ అయితే చాలా మటుకు అసలు పెయిన్ అనేది ఉండదు బ్రెస్ట్ ఫీడింగ్లో. సో ఎప్పుడైతే బేబీ హంగ్రీగా ఉంటుందో అప్పుడు మీ నిప్పుల్స్ని కొంచెం వాళ్ళ నోస్ దగ్గర రబ్ చేయటం వలన వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు ఒక స్మెల్ని ఫీల్ చేస్తారు. Mother is going to feed me అని చెప్పేసి వాళ్ళు పెద్దగా నోరు ఇలా తెరవటం తోటి మీరు ఈ నిప్పుల్ కింద భాగాన్ని ఆ బేబీ యొక్క చిన్నికి మీరు తగిలించి పై భాగాన్ని వాళ్ళ నోట్లోకి అందేలాగా చేస్తే ఈ నిప్పుల్ ఏరియా అంతా కూడా వాళ్ళ నోట్లోకి అనేది వెళ్తుంది అనమాట. సో అది కాకుండా ఇది పైన ఇక్కడ నిప్పుల్ ఏరియా వరకునే పట్టుకుంటే మాత్రం చాలా పెయిన్ ఉంటుంది. ఇది డీప్ లాచ్ క్రియేట్ చేయడానికి ఏరియాలో పార్ట్ దగ్గర మీరు చిన్ దగ్గర అంటిస్తే so they will automatically take this whole thing into their mouth. ఈ నిప్పుల్ అనేది నోట్లో కంప్లీట్ గా వెళ్తుంది. అలానే సక్ చేసినప్పుడు కూడా మిల్క్ అనేది ఈజీగా బేబీస్ కి ఫీడ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ కంప్లైంట్ వచ్చేసేసి ఎంగోర్జ్మెంట్ అండి. ఇదొకటి తరచుగా చూస్తూ ఉంటాము ఆ కొంతమంది తల్లుల్లో. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ ఒక్కొక్కసారి ఫీడ్ చేసేటప్పుడు ఒక బ్రెస్ట్ నుంచి ఇవ్వడం, ఇంకొక బ్రెస్ట్ నుంచి ఇవ్వకపోవడం అలాంటిది జరుగుతూ ఉంటుంది. అసలు ఎంగోర్జ్మెంట్ అంటే ఏంటి అంటే బ్రెస్ట్ అనేది చాలా హెవీగా ఫీల్ అవటం, లేదంటే చాలా హార్డ్గా ఫీల్ అవటం అనేది. అది ఎందుకు జరుగుతుంది అంటే ఎప్పుడు ఒక సైడ్ నుంచే ఇస్తున్నారు అనుకోండి మిల్క్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైట్ బ్రెస్ట్ నుంచి మిల్క్ ఇస్తున్నారు, సెకండ్ టైం కూడా మళ్ళీ అదే బ్రెస్ట్ నుంచి ఇచ్చారంటే లెఫ్ట్ సైడ్ ఉన్న బ్రెస్ట్ వచ్చేసేసి ఆ మిల్క్ అనేది అక్యుములేట్ అయ్యి అది వెళ్ళదన్నమాట. Because baby సక్ చేయకపోవడం వల్ల ఆ మిల్క్ అంతా అక్కడ అక్యుములేట్ అయిపోవటం వలన ఆ బ్రెస్ట్ హెవీగా అయిపోయి అది హార్డ్గా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. So it is very important, ఎప్పుడైనా సరే ఫీడ్ చేస్తున్నప్పుడు ప్రతిసారి ఆల్టర్నేట్ బ్రెస్ట్ని తీసుకోవాలి. ఒకసారి రైట్ నుంచి ఇస్తే ఇంకొకసారి కంపల్సరీ లెఫ్ట్ సైడ్ నుంచి ఇవ్వాలన్నమాట. ఇలా చేయటం వలన మిల్క్ అనేది ఎంటీ అయిపోయి బ్రెస్ట్ అనేవి ఆల్వేస్ లైట్గా ఉంటుంది and for the next feed it will prepare. So అది అలా చేయలేని పక్షంలో అంటే ఒకవేళ బేబీకి ఫీడ్ చేసినా కూడా ఇంకా మీకు రిలీఫ్ అనేది దొరకట్లేదని అన్నప్పుడు ఆ ఒక కొంచెం వార్మ్ కంప్రెస్ ఇవ్వచ్చు. లేదనుకుంటే ఏదైనా బ్రెస్ట్ పంప్ సాయంతో, అంటే కొంతమంది పిల్లలు ఆ కొంచెమే తాగి తాగొచ్చు, ఎక్కువ సార్లు వాళ్ళు తాగడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు, వాళ్ళు ఫుల్ అయిపోవచ్చు తొందరగా. సో అలాంటప్పుడు ఇంకా మదర్కి రిలీఫ్ లేదనుకున్నప్పుడు బ్రెస్ట్ పంప్ సాయంతో ఏదైతే ఎక్సెస్ మిల్క్ ఉంటుందో దాన్ని తీసి మదర్ స్టోర్ చేసుకోవచ్చు ఫ్రీజర్లో. అలానే మసాజ్ చేయటం వల్ల కూడా ఈ స్టిఫ్నెస్ అనే దాని నుంచి వాళ్ళు తొందరగా బయటికి రావచ్చు అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి మాస్టైటిస్ అండి. ఈ మాస్టైటిస్, ఎంగోర్జ్మెంట్ రెండు చూడడానికి ఒకటే లాగా అనిపిస్తాయి. మాస్టైటిస్ కూడా ఏంటంటే బ్రెస్ట్లో స్వెల్లింగ్ రావడం, రెడ్నెస్ రావడం, హెవీగా అనిపించడం అనేది మాస్టైటిస్లో కూడా కనిపిస్తుంది. కానీ ఈ రెండిటికి ఏంటి డిఫరెన్స్ అంటే మాస్టైటిస్లో ఇన్ఫెక్షన్ అనేది బ్రెస్ట్ యొక్క మీరు మిల్క్ డక్ట్స్లోకి పాస్ అయినప్పుడు బ్రెస్ట్ అనేది చాలా స్వెల్లింగ్ కలగటం, రెడ్నెస్ కలగటం, టచ్ కూడా చేయలేరు అనమాట, అంత పెయిన్ఫుల్గా ఉంటుంది ఒక్కొక్కసారి. అదే ఎంగార్జ్మెంట్లో వచ్చేసి మీకు ఓన్లీ హెవీనెస్ అనిపిస్తుంది. వన్స్ ఆ మిల్క్ అనేది మీరు ఎక్స్ట్రా బయటికి తీసేస్తే మీకు మళ్ళీ లైట్గా అయిపోతుంది. బట్ మాస్టైటిస్లో అలా కాదు. ఎప్పుడైతే మిల్క్ డక్ట్స్ ఏవైతే ఉంటాయో బ్రెస్ట్ లోపల, అవి ఒకటి లేదా రెండు డక్ట్స్ అది ఇన్ఫెక్ట్ అయినప్పుడు సో ఈ రెడ్నెస్, ఈ స్వెల్లింగ్, చాలా పెయిన్ అనేది కలుగుతుంది అనమాట. ఒక్కొక్కసారి మదర్స్కి ఫీవర్ రావడం, చలి జ్వరం లాగా రావడం ఇలాంటిది కూడా ఉంటుంది. ఒకవేళ ఇరవై నాలుగు గంటల లోపల ఇవి తగ్గకపోయినట్టయితే డాక్టర్ని సంప్రదించి తొందరగా దానికి మెడిసిన్స్ తీసుకోవడం మంచిది. యూజువల్లీ ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది కాబట్టి సో మోస్ట్లీ యాంటీబయాటిక్స్ ఇస్తారు. బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి మోస్ట్లీ బేబీ సేఫ్ అయి ఉంటాయి. మరి ఈ సందర్భంలో ఇట్లాగా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మరి మిల్క్ ఫీడ్ చేయాలా వద్దా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. బట్ ఎటువైపు ఇన్ఫెక్షన్ ఉందో అటువైపు నుంచే చాలా ఫీడ్ చేయడం మంచిది. ఎందుకంటే ఫీడ్ చేస్తేనే what ever milk ఏదైతే ఉంటుందో బ్రెస్ట్లో అది ఎంటీ అయిపోతుంది, ఇన్ఫెక్షన్ కూడా తొందరగా మీకు క్లియర్ అయిపోతుంది. ఫీడ్ చేయకుండా అలానే వదిలేస్తే అవి మళ్ళీ హెవీనెస్ పెరిగి ఇంకా చాలా ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ సమయంలో ఫీవర్ ఇది ఉన్నప్పుడు చాలా వరకు రెస్ట్ తీసుకుని వెల్ హైడ్రేటెడ్గా అంటే ఎక్కువ నీళ్లు తాగుతూ చాలా వరకు రెస్ట్ తీసుకోవటం వల్ల తొందరగా ఈ ప్రాబ్లం నుంచి బయటకు రావచ్చు వాళ్ళు. అండ్ చాలా మందికి ఈ మిల్క్ సప్లై అనేది నాకు సరిగ్గా లేదు అనేది అదొక ప్రాబ్లం చాలా మంది దగ్గర వింటూ ఉంటాము. ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ థింగ్ వచ్చేసేసి మనకి తెలియదు బేబీ ఎంత తీసుకుంటుంది మిల్క్ అని చెప్పేసేసి. ఒక విధంగా మనం ఎలా సాటిస్ఫైడ్గా ఉంది బేబీకి అని తెలుసుకోవటం ఎలా అంటే the number of diapers, అంటే స్టార్టింగ్లో వాళ్ళు ఎన్ని టైమ్స్ వాళ్ళు యూరిన్ పాస్ చేస్తున్నారు, ఎన్ని డైపర్స్ మీరు తీయాల్సి వస్తుంది అనే దాన్ని బట్టి కూడా if the P count అంటే వాళ్ళు ఎంత ఎన్నిసార్లు వాళ్ళు యూరిన్ పాస్ చేస్తే వాళ్ళు అంత బాగా వాళ్ళు ఫీడ్ తీసుకున్నట్టు. ఒకవేళ ఫీడింగ్ ఎక్కువ యూరిన్ పాస్ చేయట్లేదంటే వాళ్ళు డిహైడ్రో డిహైడ్రేట్ అవుతున్నారు, అలానే వాళ్ళకి మనకి మిల్క్ సప్లై ఎక్కువగా లేదని చెప్పేసి అదొక indication. That is one thing. Otherwise milk బాగానే ఉన్నట్టు అనుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే మదర్స్ చాలా you know post caesarean they have to do a lot of work. Night time కూడా వాళ్ళు చాలా వరకు లెగిసి ఫీడ్ చేయాల్సి ఉంటుంది. ఈ టైంలో వాళ్ళకి అస్సలు రెస్ట్ అనేది ఉండదు. ఈ రెస్ట్ లేకపోవటం వల్ల కూడా మిల్క్ సప్లై తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఈ టైంలో మీ ఫ్యామిలీ యొక్క హెల్ప్ తీసుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ది.
వాళ్ళు మీకు మధ్య మధ్యలో మీకు హెల్ప్ అయ్యేలా చూసుకోండి. ఇన్ కేస్ బ్రెస్ట్ పంప్ ఉంటే కనుక ఎక్స్ప్రెస్ చేసి ఇస్తే అది వాళ్ళు బేబీకి ఫీడ్ చేసేలా కూడా మీరు పెట్టుకోవచ్చు. And try to keep the baby close to you. నిన్నటి సెషన్లో మనం విన్నాము, బేబీ బేబీని ఫీడ్ చేయడం వల్ల మదర్కి కలిగే పాజిటివ్ బెనిఫిట్స్ ఏంటి. బేబీని ఫీడ్ చేసిన ప్రతిసారి మదర్స్ ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తారు. It is a love hormone. So మీరు ఎంత బేబీని మీరు దగ్గరగా పెట్టుకుంటారో అండ్ మీకు అంత సప్లై ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అనమాట. And it also helps to for the baby to improve the weight also. ఎవరైతే లో బర్త్ వెయిట్ తో ఉన్న బేబీస్ ఉంటారో వాళ్ళని ఎక్కువగా mother chest to chest or skin to skin contact పెట్టడం వల్ల మదర్ యొక్క బాడీ వార్మ్త్ అది తగిలి పిల్లలు కూడా వెయిట్ గెయిన్ అవటం అట్లా అనేది చూడడానికి జరుగుతుంది మనం. And try to eat more. చాలా మంది నెగ్లెక్ట్ చేసేది ఏంటంటే only during the pregnancy time వాళ్ళు తింటారు. వన్స్ వాళ్ళు లాక్టేషన్ ఫేజ్ లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రెగ్నెన్సీ వెయిట్ అంతా తగ్గిపోవాలి అని చెప్పేసి వాళ్ళు సరిగ్గా తినరు. ప్రెగ్నెన్సీ కంటే కూడా లాక్టేషన్ లోనే మన ఎనర్జీ రిక్వైర్మెంట్ కానీ న్యూట్రియంట్ రిక్వైర్మెంట్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ టైంలో వెయిట్ లాస్ గురించి ఆలోచించకుండా ఆ మీరు మంచిగా వెల్ నరిష్డ్ ఫుడ్ తీసుకోవడం వలన మిల్క్ సప్లై అనేది కూడా అప్ టు the mark ఉంటుంది అనమాట. అండ్ it milk supply చేస్తున్నప్పుడు వెయిట్ లాస్ అవడం కూడా చాలా చాలా ఈజీ. మీరు ఎక్కువ తింటున్నారు అని చెప్పేసి మీరు మిల్క్ వెయిట్ గెయిన్ అయిపోతామని ఆలోచిస్తున్నారు కానీ and it will impact the milk supply. The more you eat, the more milk supply will be there. And ఎంత మీరు మిల్క్ సప్లై చేస్తే మీరు అంత తొందరగా వెయిట్ కూడా రెడ్యూస్ అవుతారు. And it is one easiest way to reduce weight post pregnancy. And and try you know taking these like you know lactation పెంచడానికి అని చెప్పేసేసి ఇవి ఫెనుగ్రీక్ సీడ్స్ అని చెప్పేసేసి ఉన్నాయి, ఫెనల్ టీస్ ఇలాంటివి మీకు ఏమైనా హర్బ్ టీస్ అవన్నీ తాగుతూ ఉండడం వల్ల కూడా మిల్క్ సప్లై అనేది you can keep it up to the mark, right? So tomorrow we will again meet with another session on uh, like you know what is the importance and what is the nutrition benefits of uh, having the you know um, giving the breastfeeding. Uh, so don't judge yourself whether you can give the milk or not. Uh, you are still a mother uh, and you know better what to do for your baby. Uh, చాలా మంది మదర్స్ కి ఇన్సెక్యూరిటీ ఉంటుంది, if they are not able to give the breast feeding, am I not a good mother అని చెప్పేసి. You have given a birth to a baby and it is still a great job. So don't ever judge yourself. మిమ్మల్ని మీరు ఎప్పుడు జడ్జ్ చేసుకోకండి. మీకు మీ పిల్లలకి ఏంటి మంచిది మీకు బాగా తెలుసు. యాజ్ ఎ న్యూ మదర్ మీకు చాలా సలహాలు ఇస్తూ ఉంటారు చాలా మంది, చాలా మీరు వింటా ఉంటారు. బట్ మీకు తెలుస్తుంది మీకు మీ పిల్లలకి ఏంటి మంచిది అనేది. So always follow your heart. Thank you so much ma'am.
Thank you so much Soumya madam. ఈ టాపిక్ చాలా సెన్సిటివ్ అండ్ చాలా మందికి రిలేటబుల్ ఉంటుంది అనమాట, యాజ్ ఏ న్యూ మదర్స్ గా, స్పెషల్లీ ఫర్ ఇప్పుడు ఉన్నటువంటి న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల నేను చెప్పినట్టు.
అవును. హ్మ్. హ్మ్.
రైట్, అండ్ సో the
ఎవరి దగ్గర హెల్ప్ తీసుకోరు. నాకు ఇది సమస్య ఉంది, అసలు లాచింగ్ కూడా ఎలా చేయించాలి అనేది, because you know దో అక్కడ ఫీమేల్ డాక్టర్స్ ఉన్నా కూడా, నర్సెస్ ఉన్నా కూడా చాలా మంది ఓపెన్ గా ఆహ్, అడగరు. అది ఎలా చేయాలనేది కూడా చూసుకోరు. సో ఎనీవేస్ ఇంటర్నెట్ లో అయితే చాలానే కాంటెంట్ అవైలబుల్ ఉంది, వీడియోస్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మన వీడియో కూడా హెల్ప్ అవుద్దని అనుకుంటున్నాను మ్యామ్.
తప్పకుండా తప్పకుండా చాలా మందికి రీచ్ అవుతుంది ఈ topic. And new mothers, coming mothers కానివ్వండి, ఇప్పుడు ఎవరైతే ఫీడ్ చేస్తున్నారో కానివ్వండి, ఎవరైతే వాచ్ చేశారో, share to others because it will reach someone. ఎవరికైతే హెల్ప్ కావాలో తప్పకుండా వాళ్ళకి రీచ్ అవుతుంది అని కోరుకుంటున్నాను. And once again thank you. So రేపు మరి ఒక మంచి టాపిక్ తోని బ్యాలెన్స్ న్యూట్రిషన్ యొక్క ఇంపార్టెంట్ న్యూ మదర్స్ కి అండ్ బేబీస్ కి ఎందుకు అనేది తెలుసుకుందాం. And bye Soumya ma'am, thank you.
Thank you, thank you.